కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారా చిన్న ప్రాబ్లం అయినా పెద్ద ఇష్యూ అయినా అన్నిటికీ వన్ స్టాప్ డెస్టినేషన్ డాక్టర్ గుప్తాస్ ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్ తూది లేకుండా ఇంత న్యాచురల్ పద్ధతిలో ట్రీట్మెంట్ ఎలా ఇస్తారు ప్రపంచంలో ఉన్న స్పెషలిస్ట్ అందరూ మాతో ఉన్నారు మేమందరం కలిపి ఇంటిగ్రేట్ చేసి ట్రీట్ చేస్తున్నాము ఈజ్ అ మెడిసిన్ రెండు వెజిటబుల్స్ ఒక ఫిఫ్టీన్ డేస్లో చాలా వరకు క్రియాటిని తగ్గుతుంది కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది ప్లస్ పేషెంట్కి అన్నిటికని ఇంపార్టెంట్ మా వెల్నెస్ సెంటర్లో డైట్ అమ్మా కిడ్నీ వాళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కొత్తిమీర కొత్తిమీర ఈజ్ ఫిఫ్టీ బై హండ్రెడ్ మార్క్స్ పనిచేస్తుంది గ్రైండ్ మార్నింగ్ ఈవినింగ్ తీసుకోవడం వల్ల ఒక టూ మంత్స్లో ఆల్మోస్ట్ వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ లోపల అలాంగ్ విత్ మై ట్రీట్మెంట్స్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ నా పేరు లుంబిని కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారా చిన్న ప్రాబ్లమ్ అయినా పెద్ద ఇష్యూ అయినా అన్నిటికీ వన్ స్టాప్ డెస్టినేషన్ అన్ని కాంబినేషన్ ఆఫ్ థెరపీస్ కానీ ట్రీట్మెంట్స్ కానీ ఒకే దగ్గర డాక్టర్ గుప్తాస్ ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్ సో ఆల్రెడీ వినే ఉంటారు దీనికి సంబంధించిన ఎంక్వైరీస్ కూడా చాలా వస్తున్నాయి కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ ఇంత మందికి ఉన్నాయా అని అనిపించేలాగా ఉంది సో వాటికి సంబంధించిన డీటెయిల్డ్ అనాలిసిస్ అండ్ ట్రీట్మెంట్ ప్రాసెస్ ఏంటి ఎలా ట్రీట్ చేస్తారో అవన్నీ అడిగి తెలుసుకుందాం మాతో పాటు డాక్టర్ గుప్తా గారు ఉన్నారు సార్ నమస్కారం సార్ సార్ నిజంగా లాస్ట్ టైం మీ వీడియోస్ నేను చూశాను మంది అప్రోచ్ అవుతున్నారు అంటే ఎంక్వైరీస్ కూడా ఇన్న వస్తుంటే కిడ్నీ సమస్యలు నిజంగా ఇంన్నాయా అని అనిపిస్తుంది అవును సో చెప్పండి కిడ్నీకి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది అండ్ మేజర్ గా కిడ్నీ ప్రాబ్లమ్స్ అంటేనే డయాలసిస్ అంటారు అట్లాగే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అంటూ ఉంటారు అవును అసలు సూది లేకుండా ఇంత నాచురల్ పద్ధతిలో ట్రీట్మెంట్ ఎలా ఇస్తారు అవును యాక్చువల్గా మేము చాలా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి రీసెర్చ్ చేస్తున్నాము ఓకే అదంతా కిడ్నీ గురించి అలోపతిక్ లో చాలా ట్రీట్మెంట్ లేదు అరౌండ్ ద వరల్డ్ దే ఓన్లీ డూ ఏ సమ్ ట్రీట్మెంట్ అండ్ ఫైనల్లీ దే కమ్ ఎట్ ఎండ్ విత్ డయాలిసిస్ దెన్ ఫాలోడ్ బై కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కాబట్టి మేము ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి రీసెర్చ్ చేస్తున్నాము మా వెల్నెస్ సెంటర్లో వీ హవ్ ఆల్ అన్ని స్పెషలిస్ట్ ఉంటారు ప్రపంచంలో ఐ ట్రావెల్డ్ అరౌండ్ ద వరల్డ్ ప్రపంచంలో ఉన్న స్పెషలిస్ట్ అందరు మాతో ఉన్నారు హోమియోపతి డాక్టర్ ఆయుర్వేదిక్ డాక్టర్ ఆక్యుప్రెషర్ డాక్టర్ ఆక్యూపంచర్ డాక్టర్ సింగి డాక్టర్ లీచ్ డాక్టర్ కైరో డాక్టర్ ఫిజియోథెరపీ డాక్టర్స్ లీడింగ్ డయటిషియన్ అండ్ సో మెనీ స్పెషాలిటీస్ మేమందరం కలిపి ఒక్క రూఫ్లో ఉన్నాం కాబట్టి కిడ్నీ పేషెంట్స్కు తప్పకుండా మేము అన్ని పద్ధతుల టుగెదర్ ఇంటిగ్రేట్ చేసి ట్రీట్ చేస్తున్నాం కాబట్టి రిజల్ట్స్ ఆర్ మచ్ బెటర్ దెన్ ఎనీవేర్ ఇన్ ద వరల్డ్ మా దగ్గరికి పేషెంట్స్ కెనడాకి వెళ్ళి వస్తున్నారు యుఎస్ నుంచి వస్తున్నారు తెలంగాణ నుంచి వస్తున్నారు ఆంధ్రా నుంచి వస్తున్నారు డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ వరల్డ్ ఇండియా నుంచి వస్తున్నారు వీ హ్యావ్ వాట్ ఇన్ పేషెంట్స్ కూడా ఉన్నారు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ పేషెంట్స్కి ఇన్ పేషెంట్స్ కూడా ఇంతకుముందు లేకుండే మెనీ పేషెంట్స్ ఆర్ స్టేయింగ్ నియర్ బై హోటల్స్ డాక్టర్ గారు మీరే స్టార్ట్ చేయమంటే మేం జస్ట్ బీ ప్రొవైడెడ్ సమ్ ఫెసిలిటీ సో రిజల్ట్స్ ఆర్ ఒక ఫిఫ్టీన్ డేస్లోనే వాళ్ళకు చాలా రిజల్ట్స్ వస్తుంది ఆయాసం తగ్గుతుంది వామిటింగ్ సెన్సేషన్ తగ్గుతుంది వాపు తగ్గుతుంది స్వెల్లింగ్ తగ్గుతుంది చాలా వరకు రిలీఫ్ అయిపోతున్నారు రిలీఫ్ అయిపోతున్నారు ఈ కిడ్నీతో పాటు మేము ఏం చేస్తున్నామంటే మన ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ ఒక పేషెంట్ వచ్చారనుకోండి ఫస్ట్ హోమియోపతి డాక్టర్ చూస్తారు తర్వాత ఆయుర్వేదిక్ డాక్టర్ చూస్తారు ఆక్యుప్రెంచర్ డాక్టర్ చూస్తారు ఆక్యుప్రెషర్ డాక్టర్ చూస్తారు డైటీషియన్ చూస్తుంది చూసేసి ఇది వెల్ ప్లాన్ దానికి ఏం ఫుడ్ ఇవ్వాలి తర్వాత లాస్ట్లో యోగా డాక్టర్ కూడా ఉంటాడు ప్రొఫెషనల్ యోగా టీచర్ ఆమెకు ఆ కిడ్నీ సంబంధించిన ఎక్సర్సైజెస్ చూపిస్తుంది ఐ వాంటెడ్ టు షేర్ ఆల్ ద ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మన ప్రేక్షకుల గురించి ఫస్ట్ థింగ్ ఏంటమ్మా మన ఫుడ్ ఈజ్ అ మెడిసిన్ ఫస్ట్ థింగ్ ఏంటంటే మీకు అందరికి చూపించేది ఇది రామవనం లాగా పనిచేస్తుంది దీన్ని సొరకాయ అంటారు ఆనగప్పకాయ అంటారు సొరకాయ అంటారు ఇది కిడ్నీ పేషెంట్స్ మేము లంచ్లో మెయిన్ మీల్ లాగా ఇస్తాం ఫుడ్ మామూలుగా కర్రీ ఇంత తీసుకుంటాం కదా ఆల్మోస్ట్ ఒక పేషెంట్ ఒకటి ఒకటి పేషెంట్లాగా ఇస్తే గా మెయిన్గా నైన్టీ పర్సెంట్ ఇస్తాము తర్వాత వెజిటేబుల్స్ ఇస్తాము బార్లీ ఇస్తాము వేరే వేరేస్తాము దట్ ఈస్ అ మోస్ట్ ఇంపార్టెంట్ ఆఫ్టర్ ఆఫ్టర్నూన్ ఇది ఇస్తాము నైట్ ఏమో బీరకాయ బీరకాయ కూరయ అంటారు ఇది మెయిన్ ఫుడ్ దిస్ ఇస్ లంచ్ టైం దిస్ ఇస్ డిన్నర్ దిస్ డిన్నర్ ఈ రెండు వెజిటేబుల్స్ ఒక ఫిఫ్టీన్ డేస్ లో చాలా వరకు క్రియాటి తగ్గుతుంది కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది వెరీ వెరీ ఎఫెక్టివ్ ఓన్లీ థింగ్ సోరకాయ మాత్రం ఒక లక్షలో ఒక్కొక్కసారి చేదు వస్తుంది సో బిఫోర్ ఈటింగ్ దిస్ యూ షుడ్ టేస్ట్ ఇట్ టేస్ట్ చేసి జ్యూస్ చేయాలి ఒక చేకోండి తీసుకోవద్దు లక్షల్లో రెండు లక్షల్లో ఒకటి వస్తుంది సో దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేవు ఈవెన్ హార్ట్ పేషెంట్స్ కూడా దీనివల్ల బ్లాక్స్ క్లియర్ అవుతున్నాయి కొలెస్ట్రాల్ తగ్గుతుంది ట్రైగ్లిజరైడ్స్ తగ్గుతుంది మేము ఎన్నో సైంటిఫిక్ పేపర్స్ తయారు చేసాము మా దగ్గర టెస్టిమోన్యుల్స్ కూడా ఉన్నాయి సో కిడ్నీ పేషెంట్స్కు ఆఫ్టర్నూన్ సోరకాయ నైట్ బీరకాయ ఇస్తున్నాము దాంతోపాటు మేము పేషెంట్స్కు ఫుడ్లో మేము రైస్ అండ్ చపాతీ ఇవ్వడం లేదు వర్ ఫిఫ్టీన్ అట్లీస్ట్ వన్ ఆర్ టూ మంత్స్ వరకు క్యూరే వరకు రైస్ అండ్ చపాతీ బదులు బార్లీ బార్లీ అనేది మనం ఏండ్ల నుంచి వాడతారు చాలామంది అది డయూరిటిక్గా పనిచేస్తుంది ఎక్సెస్ వాటర్ను బాడీలోకి వెళ్ళి తీసేస్తుంది బార్లీ గింజలతోనే మేము ఒక పిండి చేసాం దాంతోనే రో రోటీ రోటీ చేస్తాం మా సెంటర్లో బార్లీ చపాతీ చేస్తాము చాలా ఈజీ ఇంకోటి ఏమో బార్లీ రవ్వ కూడా ఉంది మాతోన బార్లీతోనే రవ్వ కూడా డెవలప్ చేస్తాము దీంతో మేము కిచిడీ లాగా చేస్తాం కిచిడీ కిచిడీలాకా వెజిటబుల్ చేస్తాం ఆఫ్టర్నూన్ ఏమో బార్లీ దలియా అంటాం ఇది ఇస్తాము నైట్ ఏమో బార్లీ రోటీ ఇస్తాం ప్లస్ దిస్ ఆల్ వెరీ ఎఫెక్టివ్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వరకు కిడ్నీ పేషెంట్స్కు ట్రై చేసేస్తే వాళ్ళే టెస్ట్ చేసుకోవచ్చు ఒకటి వన్ మంత్ లోపడే తెలిసిపోతుంది రిజల్ట్ తెలుస్తుంది అండ్ ఇట్ ఈస్ అవైలబుల్ మీరేం లే మా దగ్గర రాకుండా బార్లీ గింజలు తీసుకొని గ్రైండర్లో గ్రైండ్ చేసుకొని రోటీ చేసుకోవచ్చు అండ్ దిస్ ఇస్ బార్లీ రవ్వ వెరీ వెరీ ఎఫెక్టివ్ అసలు రైస్ చపాతి మానేసేస్తే దీంతో దలియా చేసుకోవచ్చు ఎనీథింగ్ యూ కెన్ మేక్ వెరీ వెరీ ఎఫెక్టివ్ అమ్మ ఇంకోటి ఏంటంటే కిడ్నీ పేషెంట్స్కి మేము ఒక డికాక్షన్ ఇస్తాం ఆ డికాక్షన్ వాటర్ బదులు ఈ డికాక్షన్ తాగమంటాం ఇది చాలా ఇంపార్టెంట్ మన ప్రేక్షకులందరూ కొంచెం జాగ్రత్తగా వినేసి చూసుకోవాలి ఇది దీన్ని ఏమని అంటారు గోకురు ఇది రాంబనం లాగా పనిచేస్తుంది దీన్ని తెలుగులో పల్లెరకాయ అంటారు ప్రతి ఊర్లో దొరుకుతుంది ప్రతి పల్లెటూరులో దొరుకుతుంది దీన్ని చూడరు మేము చాలా రీసెర్చ్ చేసాము ట్రై చేసాము లక్షల మందికి ఎక్స్పెరిమెంట్ చేసాము సైంటిఫిక్ పేపర్స్ కూడా రాశాము దీని మీద గోకురు మీద ఓకే గోకురు అంటే పల్లీరకాయకాయ ఇది నేను ఒక ఒక లీటర్ వాటర్లో ఇది రెండు చెంచాలు ఇది గిలాయ్ అంటారు దీన్ని చిప్పదిగంటారు ఇది ఒక చెంచా ఒక చెంచా బార్లీ గింజలు ఒక చెంచా ఇది క్వాత్ అంటాం వృక్షదోష్ క్వాత్ ఇది ఒక రెండు చెంచాలు ఇది ధనియాలు ఒక రెండు చెంచాలు జీలకర్ర ఒక చెంచా సోంపు ఒక చెంచా ఇవన్నీ ఒక లీటర్ వాటర్లో నానబెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ బాయిల్ చేసేసి దానికి ఫిల్టర్ చేసేసి పేషెంట్కు స్టీల్ బాటిల్లో పోసేసుకొని దినమంతా తాగమంటాం వాటర్ బదులు ఎవ్రీ హాఫ్ అన్ అవర్ ఒక గ్లాస్ ఎవ్రీ హాఫ్ అన్ అవర్ ఒక కప్ ఎవ్రీ హాఫ్ అన్ అవర్ హాఫ్ అన్ అవర్ హాఫ్ అన్ అవర్ కంటిన్యూస్లో మన కిడ్నీస్ మీద పనిచేస్తుంది ఏదైతే క్రియాటనైన్ ఎక్కువ ఉందో క్రియాటనైన్ తగ్గుతుంది కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అయిపోతుంది కిడ్నీ జిఎఫ్ఆర్ పెరిగిపోతుంది పేషెంట్ జనరల్ హెల్త్ పెరిగిపోతుంది ఇంప్రూవ్ అవుతుంది వాపు తగ్గుతుంది స్వెల్లింగ్ తగ్గుతుంది వామిటింగ్ సెన్సేషన్ తగ్గుతుంది పేషెంట్ ఒక త్రూ ఒక ఫోర్ త్రీ ఫోర్ డేస్లోనే పేషెంట్ ఫీల్ వెరీ కంఫర్టబుల్ ప్లస్ మా మా హాస్పిటల్లో మేము కిడ్నీ రీజునిబేషన్ థెరపీ అని ఒక ఫిఫ్టీన్ డేస్ ట్రీట్మెంట్ చేస్తాం పేషెంట్కి ఒక రోజు ఒక సిక్స్ అవర్స్ ట్రీట్మెంట్ ఉంటుంది ఫస్ట్ మేము పంచకర్మ ట్రీట్మెంట్ చేస్తాము మాతో ఒక సోనా రూమ్ అని ఒక రూమ్ డెవలప్ చేస్తాం దానిలో అన్ని హర్బ్స్ ఉంటాయి ఒక పదిహేను నిమిషాలు పేషెంట్ అక్కడ కూర్చోబెడతాం జస్ట్ కాట్ మీద అక్కడ ఒక ప్లేస్ ఉంటుంది కూర్చోబెడితే ఒక లీటర్ చెమట బయటకు వచ్చేస్తుంది జస్ట్ కూర్చోవాలంతే ఆ చెమట వల్ల టాక్సిన్స్ పోతాయి కరెక్ట్ అమ్మా అది పేషెంట్టి కూర్చోవాలి అంతే దట్ సెట్ దాన్ని హర్బ్ హర్బ్స్ సో ఆ హీట్ వల్ల క్రియాటిని తగ్గుతుంది యూరియా తగ్గుతుంది బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్ని తగ్గుతుంది అదొక డయాలిసిస్ మిషన్ లాగా పనిచేస్తుంది నేచురల్ డయాలిసిస్ లాగా పనిచేస్తుంది దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు రియాక్షన్స్ లేదు ఏం ప్రాబ్లం లేదు సో ఈ ట్రీట్మెంట్ చేస్తాము కిడ్నీ ప్యాక్ చేస్తాము ఒక టబ్బులో పసుపు పసుపు ఇంకా హర్బ్స్ వేసేసి పేషెంట్ ఒక రన్ బెన్ అరగంట సేపు టబ్బులో పండబెట్టేస్తాం అప్ టు కిడ్నీస్ వరకు దానివల్ల కిడ్నీ రిజనరేట్ అవుతుంది కిడ్నీ ప్యాక్ ఇస్తాము కిడ్నీ బస్తి చేస్తాము ఆక్యుప్రెషర్ చేస్తాము ఫుట్ మసాజ్ చేస్తాము అభ్యంగం చేసేస్తాము సో డిఫరెంట్ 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 ట్రీట్మెంట్ ఒకటే ట్రీట్మెంట్ వల్ల కిడ్నీ ప్రాబ్లం అనేది తగ్గదు మోస్ట్ స్టబన్ ప్రాబ్లం మన బాడీలో ఏంటంటే నెఫ్రాన్ అండ్ న్యూరాన్ నెఫ్రాన్ ఈజ్ అ కిడ్నీ న్యూరాన్ ఈజ్ అ బ్రెయిన్ తగ్గదు ఏదా ఏ ట్రీట్మెంట్కైనా తగ్గుతుంది సో మా మల్టిపుల్ ట్రీట్మెంట్ చేస్తున్నాం కాబట్టి మాకు కాబట్టి రిజల్ట్స్ బాగా వస్తున్నాయి ప్లస్ పేషెంట్కి అన్నిటికని ఇంపార్టెంట్ మా వెల్నెస్ సెంటర్లో డైట్ అమ్మా పేషెంట్స్కి ఏంటంటే ఇది ఈ జ్యూస్ ఇస్తాము మొక్కబుట్ట దీన్ని ఏమంటారు అంటే సిల్క్ అంటారు ఇది జనరల్గా మనం మొక్కబుట్టని పడేసేస్తాము మేము ఒక యాభై గ్రాములు ఇది సిల్క్ తీసేసుకొని ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో వేసేసి బాయిల్ చేసి హండ్రెడ్ ఎంఎల్ టు ఫిఫ్టీ ఎంఎల్ అయినాక రోజు ఒకసారి రెండు సార్లు చూసుకోవడం వల్ల కిడ్నీ ఫంక్షన్ పెరుగుతుంది క్రియాటన్ తగ్గుతుంది జనరల్ వెల్ బీయింగ్ పెరిగిపోతుంది యూరిన్ అవుట్పుట్ కూడా బాగా వస్తుంది జనరల్ గా అందరూ పడేసేస్తారు అందుగురించి మీరు ప్రతి ఒక్కరు ఏంటంటే మొక్క బుట్ట కొన్నప్పుడు ఇంట్లో నాన్ కిడ్నీ పేషెంట్స్ కూడా సైడ్ ఎఫెక్ట్ లేదు మొక్కబుట్ట కొన్నప్పుడు మొక్కబుట్టనేసి బుజ్జుట్టు పడేయకుండా సాయంకాలం టీ ట్యూబెల్ ఇది తాగండి వాటర్ బాయిల్ లాగా చేసేసి తీసుకోవడం వల్ల కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అయింది నాట్ ఓన్లీ కిడ్నీ ఫంక్షన్ జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది ఒక పేషెంట్కు స్కిన్ ప్రాబ్లం ఉండే ఈ కాన్సిల్కి వల్ల సూర్యాసిస్ ప్రాబ్లం ఉండే స్కిన్ ప్రాబ్లమ్స్ చాలా ఎగ్జిమాస్ ఉండే ఒట్టి కాన్సిల్తో ఎక్స్పెరిమెంట్ చేసాము ఆ పేషెంట్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత డాక్టర్ గారు నేను ఏం చేయలేదు ఇది ఒక్కటే చేస్తాను చాలా ఇంప్రూవ్మెంట్ అయింది అంటున్నారు కాబట్టి చాలా బెటర్ ఇంకోటి ఏంటంటే మేము ఒక గ్రీన్ జ్యూస్ కూడా ఇస్తాం పేషెంట్స్కు ఇంకోటి కిడ్నీ పేషెంట్స్కి రోజు చట్నీ ఇస్తాం ఓన్లీ పుదీనా చట్నీ పుదీనా ఓన్లీ పుదీనా మార్నింగ్ ఒకసారి ప్లస్ కొత్తిమీర ఇదో ఇదేమో కొరియాండర్ కొరియాండర్ అనేది కిడ్నీ క్లెన్జింగ్ లాగా పనిచేస్తుంది నార్మల్గా కూడా మీరు టీ తాగాలన్నప్పుడు సాయంకాలం ఒక బంచ్ కొత్తిమీర వాటర్లో వేసి బాయిల్ చేసేసి డికాక్షన్ చేయడం వల్ల కిడ్నీ క్లీన్ అవుతుంది సో కొత్తిమీర ప్లస్ ఇదేమో పుదీనా పుదీనా ఇదేమో కరేపాకు కరేపాకు కరేపాక్ యూ క్యాన్ మేక్ ఎ చట్నీ ఆల్సో విత్ ఎస్ చట్నీ తీసుకోవడం ప్రతి ఇంట్లో ఉంటుంది దీనివల్ల దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు ప్లస్ ఇంకోటి హైబీపీ ఉన్న వాళ్ళకి ఇది ఒకటి రామ్ లాగా పనిచేస్తుంది ఎవరికైతే హై బీపీ ఉందో ఇంత బంచ్ కరేపాక్ ఇది కరేపాక్ మామూలుగా మనం స్మెల్ గురించి టేస్ట్ గురించి ఫ్లేవర్ గురించి వాడతాం మేము బీపీ పేషెంట్స్కు ఓ బంచ్ కరేపాకు వాటర్లో వేసేసి బాగా బాయిల్ చేసి ఒక గ్లాసు సగం గ్లాస్ అయిన తర్వాత రోజు రెండుసార్లు తీసుకుంటే ఒక టెన్ డేస్ లోపండి చాలా మంది బీపీ తగ్గుతుంది డాక్టర్ గారు ట్యాబ్లెట్ తగ్గించాలా తగ్గించాలా అంటున్నారు మేము మానిటర్ చేస్తున్నాం చేసేసి స్లోగా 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 తగ్గించేస్తున్నాం దీనివల్ల ప్రతి ఇంట్లో ఉండేది సో యూ కెన్ ట్రై కొత్తిమీర్ పుదీనా కరేపాక్ ఆల్సో దే కెన్ యూస్ మోస్ట్ కిడ్నీ వాళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కొత్తిమీర కొత్తిమీర ఈజే హండ్రెడ్ బై హండ్రెడ్ మార్క్స్ పనిచేస్తుంది ఓకే ప్లస్ ఇంకొకటి ఏంటంటే మన అందరికి అందరికీ మనకు ఇది పూర్తి గుమ్మడికాయ ఇది కి ఏంటంటే కిడ్నీ ఫ్లష్ చేస్తుంది ఇది ఏంటంటే బాడీలో ఒక అమృతం లాంటి లాగా పనిచేస్తుంది బూర్తి గుమ్మడికాయ సో ఇట్ హ్యాజ్ సో మెనీ ప్రాబ్లమ్ సో మెనీ చాలా ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది హార్ట్ ప్రాబ్లమ్స్ తగ్గుతుంది కిడ్నీ ప్రాబ్లం తగ్గుతుంది స్కిన్ ప్రాబ్లం తగ్గుతుంది వీక్నెస్ తగ్గుతుంది బాడీ ఇమ్యూనిటీ పెరుగుతుంది బాడీ రిజునవేషన్ పెరుగుతుంది సో జస్ట్ అమృతం చాలామంది తెలియదు అసలు దీని వల్ల సో ఇదేంటంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ జ్యూస్ తీసుకోవచ్చు కిడ్నీ పేషెంట్ జన మా హాస్పిటల్లో అయితే దీంతో మేము కర్రీ చేస్తాం బూడి దిగుమార్ బూడి కర్రీ చేసేస్తాము రా పప్పయ్య కచ్చి పప్పయ్య తింటారు మామూలు దగ్గర పప్పాయ కచ్చి పప్పయ అంటారు రా పప్పయ్య ఆ పప్పాయతో కూడా మేము కర్రీ చేసేస్తాం దానివల్ల కిడ్నీ పేషెంట్స్కి చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది టేస్ట్ ఉంటుంది హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది సో మన ప్రేక్షకులకు ఇది ఈ బూడిద గుమ్మడికాయ కర్రీ కానీ బూడిద గుమ్మడికాయ జ్యూస్ కానీ చేయడం వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది ప్లస్ ఇంకోటి మేము ఈ కిడ్నీ పేషెంట్స్కు ఈ కొత్తిమీర ఉంది కదమ్మా కొత్తిమీరతో కొత్తిమీర ఒకటి తినలేరు ఎందుకంటే కిడ్నీ పేషెంట్కు సాల్ట్ మేము సాల్ట్ అవసరం సాల్ట్ లేకుండా మేమేం చేస్తాం ఈ కొత్తిమీర చట్నీలో కొంచెం పైనాపిల్ యాడ్ చేస్తాం టేస్ట్ గురించి బికాస్ సాల్ట్ ఉండదు కాబట్టి కు తినలేరు ఈ ఫీల్ అన్కంఫర్టబుల్ చట్నీలో రోజు మనం ఒక రోజు యాపిల్ యాడ్ చేస్తాం ఒక రోజు జామకాయ యాడ్ చేసేస్తాం రోజు పైనాపిల్ యాడ్ చేసేస్తాం సో దట్ పేషెంట్స్ ఫీల్ మచ్ బెటర్ టేస్ట్ ఆల్సో ఇంపార్టెంట్గా వాళ్ళకి సాల్ట్ ఉండదు కాబట్టి ఈ ఈ కాంబినేషన్లో టేస్ట్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది మా వెల్నెస్ సెంటర్లో అట్లీస్ట్ లంచ్ గురించే చాలా మంది కిడ్నీ పేషెంట్ వస్తారు లంచ్ చేయడానికి ఎందుకంటే బికాస్ అవర్ అవర్ లంచ్ ఈజ్ లైక్ ఎ మెడిసిన్ మా కిడ్నీ పేషెంట్స్ ఇంకోటి ఏంటంటే మందులు స్కిప్ చేయాలి అంటే ఇలాంటి కిడ్నీ పేషెంట్స్కి ఇస్తాం మేము ఆనియన్ తో కర్రీ చేస్తాం ఆనియన్ సలాడ్ చేసేస్తాము ప్లస్ కిడ్నీ పేషెంట్కి సాల్ట్ వాడడం కాబట్టి మేము ఉసిరికాయ వాడతాం కిడ్నీ కిడ్నీ పేషెంట్స్కు సో మావన్నీ ఏంటంటే నేషనల్ కదమ్మా హాస్పిటల్కి వెళ్ళి మందులు వాడాలి డయాలసిస్ అంటే సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ హాస్పిటల్లో పడుకోవాలి పెయిన్ఫుల్ మళ్ళీ ఎక్స్పెండిచర్ స్ట్రెస్ మళ్ళీ వీక్నెస్ ఉంటుంది మా అవర్ ఆల్ నేచురల్ మెడిసిన్స్ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఇవన్నీ ట్రై చేసుకోవచ్చు లేని వాళ్ళు కూడా ట్రై చేసుకోవచ్చు నష్టం లేదు ఇంకోటి ఏంటంటే మేము ఒక కిడ్నీ ప్యాక్ అని ఒకటి డెవలప్ చేసాము మన ప్రేక్షకులకు నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తానమ్మా ఇది చాలా ఇంపార్టెంట్ ఇది ఇది హాట్ వాటర్ రెండు బ్యాగ్స్ ఉంటాయి ఒక దానిలోనేమో వామ్ వాటర్ వామ్ వేడి నీళ్ళు ఒక దానిలోనేమో చల్లనీళ్ళు ఒక ఒక సైడ్ వేడి ఒక సైడ్ చల్ల ఉండడం వల్ల కిడ్నీ ఏదైతే పనిచేస్తలేదో దాన్ని కిడ్నీని స్టిమ్యులేట్ చేస్తుంది రిజ్యూవేట్ చేస్తుంది మేము లక్షల మంది పేషెంట్స్కు ట్రై చేస్తాము ప్రేక్షకులు కూడా చూపిస్తాము ఇదేమో హాట్ వాటర్ ఏమో బ్యాక్ సైడ్ కోల్డ్ వాటర్ ఏమో ఫ్రంట్ సైడ్ తర్వాత మేము రెండు క్లాత్స్ డిజైన్ చేసాము పేషెంట్కి ఇస్తున్నాము ఇదేమో కాటన్ క్లాత్ ఇదేమో వెల్ వెట్ క్లాత్ ఫస్ట్ ఏంటంటే కాటన్ క్లాత్ను ఇలా ఇలా ర్యాప్ చేసేసుకోవాలి ఇలా ఇదేమో కాటన్ క్లాత్ కాటన్ క్లాత్ను మనం కట్టుకునేటప్పుడు వాటర్లో ముంచాలి ముంచేసి జస్ట్ వాటర్ చేసి వెట్ క్లాత్ వెట్ క్లాత్ ఫస్ట్ బ్యాక్ సైడ్ ఏమో హాట్ వాటర్ బ్యాగ్ ఫ్రెండ్ సైడ్ ఏమో కోల్డ్ వాటర్ ఈ కాటన్ వాటర్ వాటర్లో తడిపేసేసి వాటర్ తీసేసి ఇలా ర్యాప్ చేసుకోండి ఇలా ర్యాప్ చేసుకున్న తర్వాత పైనుంచి నుంచి మళ్ళీ బ్లాంకెట్ క్లాత్ ఈ క్లాత్ ఇలా క్లాత్ మొత్తం ర్యాప్ చేసేసేసి సో ఇప్పుడు ఏంటంటే ఒక సైడ్ ఏమో హార్ట్ ఒక సైడ్ ఏమో కోల్డ్ ఇవన్నీ కిడ్నీ సెల్స్ను స్టిములేట్ చేస్తుంది ఇవన్నీ చేసేసి పేషెంట్స్కి మినిమం ఒక ఇంట్లో కూడా చేసుకోవచ్చు మొత్తం అన్నీ రెడీగా ఉన్నాయి ఫార్టీ మినిట్స్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ చెప్తున్నాం పేషెంట్స్ మార్నింగ్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఈవినింగ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వల్ల కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది క్రియాటరిన్ తగ్గుతుంది జిఎఫ్ఆర్ పెరుగుతుంది యూరిన్ అవుట్పుట్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది జనరల్ హెల్త్ కూడా ఇంప్రూవ్మెంట్ అయితే దీనివల్ల ఏం సైడ్ దిస్ ఇస్ అ నాచురోపతి ట్రీట్మెంట్ అమ్మా ఇది చాలా మంది కిడ్నీ క్రానిక్ డిసీజెస్ ఉంటాయి కదా సో కూడా ఈ రల్ పద్ధతిలో సాల్వ్ చేసుకోవచ్చు మన ఆక్యుపేషన్ మేము ఆల్మోస్ట్ లెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది ఆమె యూఎస్ఏ ఫ్లోరిడా నుంచి వచ్చింది డాక్టర్స్ అక్కడ చెప్పారంట ఏ మార్గం లేదు అమెరికాలో ఓన్లీ అటు గో ఫర్ అట్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చెప్పారు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ దొరకాలి డబ్బులు మళ్ళీ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత కూడా అది సెట్ అవుతుందా లేదో తెలియదు వీ డోంట్ నో సమ్ టైమ్స్ ఇట్ రిజ ట్రాన్స్ప్లాంట్ అయినాక కూడా ఇట్ మే రిజెక్ట్ ఆల్సో కాబట్టి మా దగ్గర ఉండి ఒక ట్వంటీ డేస్ ఉందమ్మా ట్వంటీ డేస్లో ఆమెకు యోగా చేపించాము ట్రీట్మెంట్స్ ఒక ఫిఫ్టీన్ డేస్ మేము కిడ్నీ రిజనవేషన్ ట్రీట్మెంట్ చేసేసాము తర్వాత టెస్ట్ చేస్తే లెవెన్ పాయింట్ నుంచి ఆమెకు ఎయిట్ పాయింట్ ఫోర్ వచ్చింది షీ వాజ్ వెరీ వెరీ హ్యాపీ ట్వంటీ డేస్లోనే ఆమె జనరల్గా మేము వన్ మంత్ అంటాము కానీ ఆమె ఆమె ఏంటంటే రోజు కిడ్నీ ఆక్సిజన్ ఎక్సర్సైజ్ చూపిస్తాం కిడ్నీ యోగా ఆక్సిజన్ ఎక్సర్సైజ్ చూపిస్తాం ఆమె టూ అవర్స్ చేయమంటే ఫోర్ ఫోర్ అవర్స్ చేసింది ఎందుకంటే ఆమెకు వేరే లేదు డాక్టర్ గారు ఫ్లోరిడా నుంచి వచ్చాను నాకు వేరే పని లేదు ఓన్లీ థింగ్ ఇస్ నా కిడ్నీని నేను సేవ్ చేసుకోవాలి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ లేకుండా నమ్మకంతోనే నేను దగ్గరికి వచ్చాను డాక్టర్ గారు అని మనం చెప్పిన దానికన్నా ఎక్కువ టైం స్పెండ్ చేసింది స్ట్రిక్ట్గా డాట్ అంటే డాట్ ఫుడ్ ఎక్సర్సైజ్ ట్రీట్మెంటు మా దగ్గర సిక్స్ అవర్స్ ట్రీట్మెంట్ అంటే కరెక్ట్గా డాట్ అంటే ఎయిట్ ఓ క్లాక్ అంటే ఎయిట్ ఓ క్లాక్ వచ్చే వచ్చేస్తుండే సో పేషెంట్ ఇంట్రెస్ట్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్ మేము చెప్తాం పేషెంట్ సరిగ్గా చేయలేదనుకోండి మేము ఒక మినిమం ఒక త్రీ అవర్స్ కిడ్నీ ఆక్సిజన్ ఎక్సర్సైజ్ చూపిస్తాం కిడ్నీ పేషెంట్స్కు ట్రైనింగ్ ఇస్తాము చూపిస్తాము వాళ్ళ మొబైల్లో రికార్డ్ చేసేస్తాము వాళ్ళు చేయాలి దే హ్యావ్ టు డూ ఇట్ సో దిస్ ఈస్ వెరీ ఈజీ అమ్మ మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను కిడ్నీ దిస్ ఇస్ కిడ్నీ ప్యాక్ బ్యాక్ సైడ్ ఇస్ హాట్ వాటర్ బ్యాగ్ ఫ్రంట్ సైడ్ కోల్డ్ వాటర్ బ్యాగ్ ఇస్ ఎ కాటన్ దిస్ ఇస్ ఎ బ్లాంక్ అంతే దిస్ ఆఫ్టర్ ఫార్టీ మినిట్స్ తీసేసారు దట్ సైడ్ వెరీ ఈజీ అమ్మ

ప్రతి ఒక్కరు ఒకసారి సెకండ్ ఒపీనియన్ లాగా మా దగ్గరికి రావాలి వచ్చేసి సలహా తీసుకోండి వెజిటబుల్స్ ఆల్సో ప్లేస్ వెరీ ఇంపార్టెంట్ అమ్మా యాక్చువల్గా ఏదంటే ఎవ్రీ ఫుడ్ ఈజ్ హ్యావింగ్ ఎసిడిక్ అండ్ అవర్ బాడీ పిహెచ్ బ్లడ్ పిహెచ్ సెవెన్ పాయింట్ ఫోర్ మనం ఏ ఫుడ్ తీసుకున్నా చూడాలి విచ్ ఇస్ ఎసిడిక్ అండ్ ఆల్కలైన్ ఆల్కలైన్ ఫుడ్ తీసుకోవడం వల్ల నాట్ ఓన్లీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏ ప్రాబ్లమ్స్ రావు సో మనం ఏంటంటే ఎసిడిక్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటాం సో దానివల్ల అదర్ ప్రాబ్లమ్స్ ఆల్సో మే ఛాన్సెస్ ఆఫ్ కమింగ్ కాబట్టి ఫుడ్లో ఆల్కలైన్ ఫుడ్ ఎక్కువ తీసుకోండి జస్ట్ గూగుల్లోకి వెళ్తే ఆల్క్లైన్ ఫుడ్ అంటే యూ గెట్ ఆల్ ద చాట్ హస్బెండ్ అండ్ వైఫ్ కూర్చొని ఆల్కలైన్ ఫుడ్ చాట్ తీసేసుకొని కిచెన్లో పేస్ట్ చేసుకోండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టేక్ ఆల్కలైన్ ఫుడ్ థర్టీ పర్సెంట్ టేక్ ద యాసిడిక్ యాసిడిక్ ఫుడ్ తీసుకున్నా పర్లేదు సో ఇది చాలా ఇంపార్టెంట్ మన ప్రేక్షకులకు ఇది ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లో అమెజాన్లో దొరుకుతుంది ఎనీవేర్ ఎనీ స్టీల్ షాప్లో కూడా దొరుకుతుంది దీన్ని వెజిటబుల్ స్టీమర్ అంటారు వెజిటబుల్ స్టీమర్ కింద కిందనేమో హాట్ వాటర్ పోయాలి పోసేసి దీనిలో వెజిటబుల్స్ పెట్టేసే వాళ్ళన్నీ ఇది యాక్చువల్గా కిడ్నీ వాళ్ళకి దిస్ ఆల్ ద వెరీ వెరీ గుడ్ దిస్ ఇస్ రెడ్ క్యాప్సికమ్ ఎల్లో క్యాప్సికమ్ దిస్ ఇస్ బ్రకోలి ఆల్సో పెట్టేసేసి జస్ట్ ఇక్కడ ఇలా ఇలా మూత పెట్టేసి కు మన కొరిమలే పెట్టేసామనుకోండి ఒక టూ మినిట్స్లో వెజిటబుల్స్ అన్ని స్టీమ్ అయిపోతాయి వెరీ టేస్టీ ఆల్సో వెరీ న్యూట్రిషన్ ఆల్సో సో మన ప్రేక్షకులకు తెలవాలి చూపిస్తున్నాను ఈజీ ఉంటుందమ్మా ఇంకొకటి ఏంటంటే కిడ్నీ ఒక వంద సంవత్సరాల నుంచి కిడ్నీ పేషెంట్స్కు మన రామాయణ మహాభారతం నుంచి వస్తుంది ఈ రావి ఆకు వేపాకు ఓకే మన ఇది ప్రతి గుడిలో ఉంటుంది రావి చెట్టు ఉంటుంది మన ప్రతి దగ్గర కూడా వేపాకు ఉంటుంది మనం దీనికి రెండింటికి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు వి డి నాట్ స్పెండ్ ఎనీ మనీ మేము ఒక లక్షల మందికి ట్రై చేసాము ఒక ఐదు వేపాకు ఒక మూడు రావి ఆకు ఒక థర్టీ ఎంఎల్ఓ ఫార్టీ ఎంఎల్ఓ వాటర్ పోసి గ్రైండ్ చేసి మార్నింగ్ ఈవినింగ్ తీసుకోవడం వల్ల ఒక టూ మంత్స్లో ఆల్మోస్ట్ వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ లోపడి అలాంగ్ విత్ మై ట్రీట్మెంట్స్ మా వెల్నెస్ సెంటర్కి వచ్చేసి ఆ ట్రీట్మెంట్తో పాటు డికా కాడా ఇచ్చాము దానివల్ల మంచి రిజల్ట్స్ ఉంటుంది ఐదు వేపాకులు మూడు రావే ఆకులు జస్ట్ ఒక థర్టీ ఎంఎల్ ఫార్టీ ఎంఎల్ వేసి గ్రైండ్ చేసి దాన్ని ఫిల్టర్ చేసేసి తాగమంటున్నాను మంచి రిజల్ట్ ఉంది వెరీ వెరీ ఎఫెక్టివ్ వాళ్ళు వాళ్ళు బిఫోర్ టెస్ట్ చేసుకోండి తర్వాత టెస్ట్ చేసుకోండి ఈజీగా వాళ్ళకు తెలుస్తుంది అండ్ వన్ షుడ్ ట్రై ఒక క్రియేట్ మనకు సడన్గా పెరిగి డౌట్ వచ్చింది రిపోర్ట్ ఎక్కువ ఉంది అనుకోండి ఫస్ట్ థింగ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ముందు రెండు ట్రై చేయండి ట్రై చేసి మమ్మల్ని అప్రోచ్ కాండి సో దట్ విల్ విల్ టెల్ నేచురల్ వేసే కదా మా దాని వల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ ఉండదు రియాక్షన్ ఉండదు అవర్స్ ఆస్ ఆల్ నేచురల్ వేస్ ఓకే బ్లస్ ఆల్ కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ అంటే చిన్న కూడా ప్రాబ్లెమ్ అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనకు ప్రివెన్షన్ ఇస్ బెటర్ దానికి కదా సో ప్రివెన్షన్ ఎలా చేసుకోవాలి ఫస్ట్ కిడ్నీ ప్రాబ్లం దేని వల్ల వస్తుందంటే ఫార్టీ పర్సెంట్ ప్రాబ్లమ్ బికాస్ ఆఫ్ ద బ్లడ్ ప్రెషర్ చాలామందికి బ్లడ్ ప్రెషర్ ఉంటుంది చూపించుకోరు అన్నోటీస్ ఉంటుంది దానివల్ల కిడ్నీ డ్యామేజ్ అవుతుంది ఇంకొక ఫార్టీ పర్సెంట్ ఏమో కంటిన్యూస్లో డయాబెటిక్ ఉంటుంది అప్ డయాబెటిక్ అప్ ఉంటుంది డౌన్ ఉంటుంది ఒకసారి ఇన్సులిన్ తీసుకుంటారు తీసుకోరు ఇవన్నీ కారణాలకు అందుగురించే మనం ప్రతి సంవత్సరంకి ఒకసారి వేరే టెస్ట్లు పాటు కిడ్నీ సింపుల్ ఒక హండ్రెడ్ రూపీస్ టూ హండ్రెడ్ రూపీస్లో కిడ్నీ సీరం క్రియాటైన్ ప్లస్ యూరిన్ ఎగ్జామినేషన్ ఆ రెండు టెస్ట్లు చేయించడం వల్ల కొంచెం ఐడియా ఉంటుంది ఇంకా బిఫోర్ దట్ మనకు డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా కూడా మనం టెస్ట్ చేసుకోవాలంటే మనం ఫస్ట్ యూరిన్ వెళ్ళినప్పుడు సెకండ్ టైం ఆ యూరిన్లో బాగా నురుగా వస్తుంది నురుగా వచ్చిందంటే మనకు కిడ్నీ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినట్టు సో దే షుడ్ దే షుడ్ లుక్ దెన్ ఇఫ్ దే ఫీల్ అలా తెలిసిందనుకోండి ఇమ్మీడియట్గా ప్రాబ్లమ్ స్టార్ట్ యూరిన్లో ప్రోటీన్ వెళ్ళడం వల్ల నొరుగు వస్తుంది అది ఫస్ట్ సిమ్టమ్ ఆఫ్ కిడ్నీ డ్యామేజ్ కిడ్నీ అనేది సైలెంట్ కిల్లర్ తెలియదు మొత్తం డ్యామేజ్ అయిన తర్వాత బయటకు వచ్చేవరకల్లా పేషెంట్ అన్ని డ్యామేజ్ అయిపోతుంది సో క్రియాటిన్ అనేది ఓన్లీ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ సైడ్ చాలా హార్మోన్స్ ఉంటాయి చాలా మొత్తం కిడ్నీ అంతా డ్యామేజ్ అయినంత బయటకు వస్తుంది సో బై ద టైం ఆ డ్యామేజ్ అయిన తర్వాత మళ్ళీ రివర్స్ చేయడానికి అలోపతిక్లో అయితే ప్రపంచంలో దీనికి ట్రీట్మెంట్ లేదు బట్ మా వెల్నెస్ సెంటర్లో మేము పేషెంట్స్ కిడ్నీ పేషెంట్స్కు క్రియాటన్ తగ్గిస్తున్నాము జిఎఫ్ఆర్ ఇంప్రూవ్ చేస్తున్నాము సిమ్టమ్స్ తగ్గుతున్నాయి దే ఆర్ ఫీలింగ్ బెటర్ ఓన్లీ థింగ్ ఇస్ కొంతమందికి ఫిఫ్టీన్ డేస్లో తగ్గుతుంది కొంతమందికి వన్ మంత్లో తగ్గుతుంది కొంతమంది టూ మంత్స్లో తగ్గుతుంది చాలామంది మన గుండు ఒకతను వచ్చాడు డయాలిసిస్ చేసుకుంటున్నాడు అతను వారముకు మూడు సార్లు చేస్తున్నారు మా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ మా హాస్పిటల్లో ఉన్నాడు వారంకు మూడు సార్లు నుంచి వారముకు రెండు సార్లు రెండు సార్ల నుంచి ఒకసారి అయినా ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసుకుంటున్నాడు సో మేము ఆన్లైన్ కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తాము అంటే మా దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏమైనా డౌట్స్ ఉన్నా హెల్ప్ చేస్తాము సో దిస్ట్ ట్రై అట్లీస్ట్ వారంకు మూడు సార్లు డయాలిసిస్ బదులు వారానికి రెండు సార్లు వారంకు ఒకసారి అయినా దే ఫీల్ బెటర్ జనరల్ హెల్త్ బెటర్ ఉంటుంది వీక్నెస్ తగ్గుతుంది ప్రతి ఒక్కరు దే షుడ్ ట్రై అవర్ వెల్నెస్ అండ్ సపోజ్ ఇఫ్ దే ఫైండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ రిలేషన్స్ కానీ దే ఫైండ్ డౌట్ ఉన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా బిఫోర్ గోయింగ్ ఫర్ డయాలిసిస్ మాతో సెకండ్ ఒపీనియన్కి రావాలి వచ్చేసి దే షుడ్ ట్రై బికాస్ అట్లీస్ట్ న్యాచురల్ మెడిసిన్స్ కదా సో మీరు మా దగ్గర రావద్దనుకోండి అట్లీస్ట్ దే క్యాన్ ట్రై రావియాకు వేపాకు చేయడం వల్ల కూడా కొంచెం తగ్గుతుంది ప్లస్ మెయిన్ అంటే మా ఫిఫ్టీన్ డేస్ ట్రీట్మెంట్ చేస్తాం మా వెల్నెస్ సెంటర్లో కిడ్నీ మసాజ్ చేస్తాము కిడ్నీ ప్యాక్ ఇస్తాము ఇమర్షన్ బాత్ స్పెషల్ మెడికేటెడ్ కిడ్నీ రూమ్ అని డెవలప్ చేస్తాం ఆ రూమ్లో కూర్చుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చుంటే ఒక లీటర్ చెమట వచ్చేస్తుంది సో బాడీ అంత అదొక డయాలసిస్ న్ న్యాచురల్ డయాలసిస్ లాగా పనిచేస్తుంది సో దిస్ షుడ్ ట్రై సార్ ఇది కిడ్నీ ఆక్యుపేషన్ మ్యాట్ అండి ఇది దీనివల్ల కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది మీరు టీవీ చూసేటప్పుడు ఇంట్లో కూర్చున్నప్పుడు పెట్టేసి దీని మీద జస్ట్ కాల్ పెట్టేసాలంతే జస్ట్ కాల్ కొంచెం పెయిన్ ఉంటుంది మెల్లగా ఒక టూ సైడ్స్ ఏమో దీంట్ ఇటు సైడ్ ఒక టూ ట్రైన్స్ ఇలా ఇలా కాలు మన ఫుట్ పెట్టాలి పెట్టడం వల్ల మనకు ఆక్యుప్రెషర్ ఇంప్రూవ్మెంట్ ఆక్యుప్రెషర్ అయ్యి మన బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది కిడ్నీ పాయింట్ ఉంటుంది మన ఫుట్లో అది స్టిమ్యులేట్ అవుతుంది జస్ట్ ఇలా ఇక్కడ స్పేస్ తక్కువ ఉంది కాబట్టి ఇలా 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 దీని మీద పెట్టేసి మెల్లమెల్లగా ముందు కూర్చొని చైర్ మీద కూర్చొని దీని మీద కాలు పెట్టండి తర్వాత నిలబడండి దానివల్ల చాలా కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది ఇంకోటి ఏంటంటే మేము కిడ్నీ పేషెంట్స్కు మేము ఒకటి ఆకుప్రెషర్ పాయింట్ చూపిస్తున్నాం కిడ్నీ ఆకుప్రెషర్ పాయింట్ మన ప్రేక్షకులకు కూడా చూపిస్తాను ఇలా ఇలా పెట్టేసేయాలి ఇలా పెట్టేసి ఇక్కడ కిడ్నీ పాయింట్ ఉంది ఇక్కడ ఇలా రోజు తినకముందు మార్నింగ్ థర్టీ టైమ్స్ ఆఫ్టర్నూన్ థర్టీ టైమ్స్ నైట్ థర్టీ టైమ్స్ అక్కు ప్రెషర్ చేయడం వల్ల మన కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది దిస్ అక్ ప్రెషర్ సైన్స్ మళ్ళీ ఈ సైడ్ కూడా ఇలా ఇలా పెట్టండి ఇలా పెట్టిన తర్వాత ఇలా ఇలా వన్ టూ త్రీ ఫోర్ పాయింట్ ఇక్కడ ముందు ఇలా పెట్టాలమ్మా ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ ఓకే ఇలా వన్ కొంచెం పెయిన్ఫుల్ వస్తుంది ఫస్ట్ టైం నర్వ్ ఉంటుంది ఆ నర్వ్ అనేది కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది సో రోజు ఒక మేము ఏం చెప్తున్నాం మార్నింగ్ తినకముందు ఒక థర్టీ టైమ్స్ మధ్యాహ్నం తినకముందు థర్టీ టైమ్స్ నైట్ దానివల్ల సో వాళ్ళు ఏదంటే ఇంటిగ్రేటెడ్ ఒక అన్ని రకరకాల ట్రీట్మెంట్ చేయడం వల్లనే ఇది ఇలా దిస్ ఇస్ ప్లస్ ఇంకోటి ఏంటంటే మేము ఇది కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది ఇలా పెట్టడం వల్ల మేము యోగా చెప్పేటప్పుడు ఇలా పెడతాం సో దర్ ఆర్ సో మెనీ వేస్ వీఆర్ డూయింగ్ ఒక్క మార్గం చేయడం లేదు మేము కిడ్నీని సేవ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం ఇట్లా ఆక్యుప్రెషర్ చేస్తాము న్యాచురోపతి చేస్తాము హోమియోపతికి మేము జర్మనీ నుంచి మెడిసిన్ ఇంపోర్ట్ చేస్తాం కిడ్నీ వాళ్లకు స్పెషల్ డ్రాప్స్ ఇంపోర్ట్ చేస్తాము అది ఇస్తాము ఆక్యుపెంచర్ చేస్తాము డైట్ సో మెనీ వేస్ వల్ల కిడ్నీ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది ఓకే సో మీ దగ్గర చూస్తుంటే నిజంగానే న్యాచురల్ వేస్లో లో ట్రీట్మెంట్ ఉంటుంది అట్ ద సేమ్ టైం హోలిస్టిక్ అప్రోచ్ ఉంటుంది అండ్ పర్సనలైజ్డ్ కేర్ కూడా కనిపిస్తుంది అవును మా పర్సనలైజ్డ్ కేర్ కూడా ఉంటుంది డెఫినెట్ గా డన్ సర్ థాంక్యూ సో మచ్ అండ్ నిజంగానే ఇలాంటి సర్వీసెస్ గాని చాలా మంది తెలియాలి ఎందుకంటే కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ మీరు చెప్పినట్టుగా చాలా సైలెంట్ డిసీజ్ లాగా డెవలప్ అవుతుంది అది ఎంత వరకు దారి తీస్తుందో మనకు తెలియదు మా వెల్నెస్ సెంటర్ మా డాక్టర్ గుప్తాస్ సెంటిగేటెడ్ వెల్నెస్ సెంటర్ సికింద్రాబాద్ న్యూ బైనపల్లిలో ఉంది అనురాధ టింబర్ డిపో ముందు దగ్గర ఉంది సో ఎనీ టైమ్ మా ట్రీట్మెంట్ స్టార్ట్ అయ్యేది మార్నింగ్ సెవెన్ నుంచి నైట్ ఎయిట్ వరకు ఏమో ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం సెవెన్ వరకు చూస్తాం సెవెన్ డేస్ ఓన్లీ హైదరాబాద్ అరౌండ్ దాస్ థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ ఇలాంటి సర్వీసెస్ చాలా మందికి అందించి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నింటినీ పోగొట్టాలని కోరుకుంటున్నాను